నిజంగా మనం ఎందుకు క్రిస్మస్ జరుపుకుంటున్నామంటే, ఈ ప్రపంచం అంతటిలో ప్రభావవంతమైన వ్యక్తి మన యేసుక్రీస్తు ప్రభువు. హల్లెలూయా. నిజంగా యేసుక్రీస్తు ప్రభువు కంటే ప్రాముఖ్యమైన వ్యక్తి ఈ లోకంలో ఎవరు లేరు, ప్రభావవంతమైన వ్యక్తి ఎవరు లేరు. ఎందుకంటే ఏదైనా ఒక వ్యక్తి గురించి, ఒక వ్యక్తి పుట్టినప్పుడు ఆ వ్యక్తి గురించి 50 సంవత్సరాలు చెప్పుకుంటారు, లేకపోతే 100 సంవత్సరాలు చెప్పుకుంటారు. కానీ మన దేవుడు పుట్టినప్పటి నుంచి 2000 సంవత్సరాల నుంచి ఇంకా యేసయ్య గురించి ఆయన జన్మదినం జరుపుకుంటున్నారంటే మన దేవుడు ఎంత శక్తిగల దేవుడు. హల్లెలూయా. ఎంత ప్రభావం కలిగిన దేవుడు మన దేవుడు అండి. ఈరోజు మీరు క్రిస్మస్ అని ఈరోజు చాలా మంది కొత్త వారు కూడా వచ్చారు. కానీ మీరు తెలుసుకోవాల్సినది ఏమిటంటే యేసు క్రీస్తు ప్రభువు ఒక్కడే దేవుడు. హల్లెలూయా. ఆయన రాజ్యము అంతము లేనిది. చాలామంది క్రిస్మస్ ఎందుకు జరుపుకుంటున్నారో తెలియదు. మందిరానికి వస్తుంటారు, వెళ్తుంటారు, క్రిస్మస్ రోజున వస్తారు. కానీ ఎందుకు క్రిస్మస్ అనేది చాలా మందికి తెలియదు. ఈ క్రిస్మస్ అనేది ఎందుకంటే దేవాది దేవుడు పాపములో ఉంటున్న ఈ మానవులందరి కోసము ఆయన దేవుడిగా ఉన్న దేవుడు మనిషిగా ఈ లోకంలో జన్మించినాడు. ఎందుకంటే మనిషిగా ఉన్న మనము చేసిన పాపాలను బట్టి మనం నరకానికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలండి? వింటున్నారా? ఎక్కడికి వెళ్ళాలి? మనం చేసిన పాపాల నిమిత్తము మనం నరకానికి వెళ్ళాలా. రూల్ ప్రకారం అయితే మనం నరకానికి వెళ్ళాలా. కానీ మనం నరకానికి పోకుండా మన పాపాలన్నీ క్షమించడానికి, మన పాపాలన్నీ పరిహరించడానికి దేవాది దేవుడే తన మహిమను విడిచి ఈ లోకములో మనిషిగా జన్మించినాడు. ఎందుకు ఈ క్రిస్మస్ అంటే దేవుడు మనిషిగా ఈ లోకంలో జన్మించాడు. చూడండి, ఏదైనా ఒక వ్యక్తి కారులో వెళ్తున్నాడంట. ముందర చాలా చీమలు లైన్గా వెళ్తుంటాయి కదా, ఆ చీమలు వెళ్తున్నాయి రోడ్డుకి అడ్డంగా. ఆ వ్యక్తి ఎంత హారన్ కొట్టినా ఆ చీమలు పక్కన పోలేదంట. ఎందుకంటే అప్పుడు ఆ వ్యక్తి ఆలోచించాడు, చాలా హారన్ కొడుతున్నాడు కానీ ఆ చీమలు వెళ్ళడం లేదు. ఆ వ్యక్తికి అప్పుడు డౌట్ వచ్చింది, నేను మనిషిగా ఎంత హారన్ కొట్టినా ఎంత చెప్పినా ఆ చీమలకు అర్థం కాదు, నేను చీమ రూపంలోనికి వెళ్ళి చెప్పితేనే చీమలకు అర్థమవుతుంది. హల్లెలూయా. దేవుడు దేవాది దేవుడిగా ఆయన చెప్పితే మనుషులు అర్థం చేసుకోలేకపోతుంటే ఆ దేవాది దేవుడే మనుష్య రూపంలోనికి వచ్చి ఆయన ఈ లోకానికి ప్రేమను ప్రకటించాడు, మన పాపాలని పరిహరించాడు. హల్లెలూయా. ఆయన వాక్యమై ఉన్న దేవుడు.
చాలా మంది అనుకుంటారు దేవుడు చాలా కోపిష్టి, ఆయన చాలా కోపం కలిగిన వాడని చాలా మందికి ఒక మైండ్ సెట్ ఉండే సమయంలో దేవుడు ఈ లోకంలో జన్మించి ప్రేమ అంటే ఎట్లుంటుందో ఈ లోకానికి చూపించినాడు. హల్లెలూయా! ప్రేమ అంటే ఏమిటో ఈ లోకానికి పరిచయం చేశాడు ఆయన. ఆయన జీవితంలో ఎలా బ్రతకాలో ఆయన చూపించాడు ఈ లోకానికి. ఎట్లా పరిశుద్ధంగా బ్రతకాలో ఈ లోకానికి ఒక రోల్ మోడల్గా ఆయన చూపించి వెళ్ళాడు. ఆయన ఈ జీవితంలో ఆయన పుట్టినప్పటి నుంచి 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించాడు. ఒక్క పాపం కూడా ఆయన చేయలే. హల్లెలూయా! ఇక్కడ కూర్చున్న మనము ఒక్క పాపం కూడా చేయని వారి చేయి పైకెత్తానంటే మనం ఎత్తలేం. ఎందుకంటే అందరూ ఏదో ఒక పాపం చేసింటాం, ఏదో ఒక అబద్ధమైన చెప్పింటాం. కానీ యేసుక్రీస్తు ప్రభువులో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఆయనలో పాపము లేదు. హల్లెలూయా! ఆయన పవిత్రుడిగా జన్మించినాడు, ఆయన పవిత్రుడిగా జీవించాడు. అది మన యేసయ్యలో ఉన్న ప్రత్యేకత. ఒకానొక ఊరిలో ఒక రెండవ ప్రపంచ యుద్ధం జరిగిన ఆ సమయంలో ఒక తండ్రి కొడుకు నడుచుకుంటూ వెళ్తున్నారంట. ఆ కొడుకు తండ్రితో అడుగుతున్నాడు, అక్కడ అన్ని ఇండ్లకు స్టార్స్ పెట్టారు. ఏం పెట్టారండి? మనం కూడా క్రిస్మస్ అంటే స్టార్స్ పెడుతుంటాం కదా, ఆ విధంగా అన్ని గృహాలకి స్టార్స్ పెట్టారంటే చాలా గృహాలకి. అప్పుడు ఆ కుమారుడు అడుగుతున్నాడు డాడీతో, డాడీ డాడీ ఎందుకు అన్ని గృహాలకి స్టార్స్ పెట్టారని అడిగితే, ఆ రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయంలో ఆ నాన్నగారు చెప్పారంట కుమారునితో, నాన్న ఏ గృహానికైతే స్టార్ పెట్టారో ఆ గృహంలో ఉన్నవారు యుద్ధానికి వెళ్ళి వాళ్ళు వీర మరణం పొంది దేశం కోసం పోరాడారు కాబట్టి వారి విజయానికి సూచనగా ప్రతి గృహానికి స్టార్ పెట్టారని చెప్పాడంట. ఓకే అని అది విధంగా నడుచుకుంటూ వెళ్తుంటే ఆకాశంలో ఒక నక్షత్రం మెరుస్తుంది. అప్పుడు ఆ పిల్లవాడు అడిగాడంట, డాడీ డాడీ ఆకాశంలో ఎందుకు ఈ స్టార్ పెట్టారని అడిగితే అప్పుడు తండ్రి చెప్పాడంట, 2000 సంవత్సరాల క్రితం దేవుని కుమారుడు ఈ లోకానికి యుద్ధానికి వచ్చాడు. హల్లెలూయా! నిజంగా మామూలుగా యుద్ధం అంటే ఎలా చేస్తారండి? అప్పట్లో అయితే కత్తులతో చేసేవారు, ఇప్పట్లో అయితే బాంబులతో గన్నులతో చేస్తున్నారు. కానీ యేసయ్య ఎలాంటి యుద్ధం చేశాడంటే ప్రేమతో యుద్ధం చేశాడు ఆయన. హల్లెలూయా! ప్రేమ ద్వారా ఆయన లోకాన్ని జయించాడు ఆయన. అందుకనే నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆ డాడీ కుమారుతో చెప్పాడంట, 2000 సంవత్సరాల క్రితము ఆ దేవుడి లోకానికి వచ్చి ప్రేమతో ఆయన ఈ లోకములో జన్మించి ప్రేమను చూపించి మానవులందరి కోసం మరణించి మరలా సజీవంగా తిరిగి లేచి ఆయన పరలోకానికి వెళ్ళాడు. అందుకు గుర్తుగా ఆ పరలోకంలో ఆ స్టార్ ఉన్నదని చెప్పాడంట.